అర్బన్ జిల్లా ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో ఈ నెల 7వ తేదీన టొబాకో మర్చెంట్స్ ఛాంబర్ కళ్యాణ మండపంలో శ్రావణ లక్ష్మీల సరదాల సంతోషం పేరుతో సాంస్కృతిక కార్యక్రమాలు, వివిధ వేషధారణ పోటీలు నిర్వహిస్తున్నట్లు అధ్యక్షురాలు తవ్వా అరుణ వెంకటకుమారి తెలిపారు. ఈ కార్యక్రమానికి సంబంధించి శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కార్యక్రమ వివరాలను తెలిపారు. 7వ తేదీ ఉదయం 9 గంటల నుండి ఏఎస్ఆర్ స్టేడియం రోడ్లో ఉన్న టొబాకో మర్చెంట్స్ కళ్యాణ మండపంలో ప్రత్యేకించి మహిళలకు శ్రావణ లక్ష్మి సరదాల సంతోషం కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా శకుంతల వేషధారణ పోటీలు, సాంప్రదాయ లంగావోణి పోటీలు, గోల్డ్ హౌస్, సిల్వర్ హౌస్, పట్టుచీరల housie, general chef cooking house, plans housie, మరెన్నో లక్కీ డిప్పులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ ముఖ్య అతిథిగా విచ్చేస్తారని ఆమె చెప్పారు. సెక్రటరీ మడుపల్లి వర్ష మాట్లాడుతూ మహిళలు వంటింటికే పరిమితమై ఉంటున్నారని, శ్రావణ మాసంలో ఆహ్లాదకర వాతావరణంలో మహిళలకు సరదాల సంతోషం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. మరెన్నో లక్కీ డిప్లు ఉన్నాయని, ప్రతి ఒక్కరికి బెడ్షీట్ రిటర్న్ గిఫ్ట్ అందజేయడం జరుగుతుందని అన్నారు. మొదటి లక్కీ డిప్ 2 గ్రాముల గోల్డ్ రింగ్ అందజేయనున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమానికి స్పాన్సర్స్గా వ్యవహరిస్తున్న వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి పద్మనాభుని స్వప్న పాల్గొన్నారు.
శ్రావణ లక్ష్మిల సరదాల సంతోషం అనే కార్యక్రమం టొబాకో మర్చెంట్స్లో 7వ తారీఖున ఉదయం 9 గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి. అక్కడే బ్రేక్ఫాస్ట్, లంచ్ అండ్ స్నాక్స్ కూడా అరేంజ్ చేశాము. మీరు అందరూ కూడా అవకాశం ఉన్న వాళ్ళు, మహిళలు ఎంతో ఉత్సాహపరిచి ఆనందంగా ఉంచాలని చెప్పేసి శ్రావణ మాసంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందండి. మీరందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో కాంపిటీషన్స్ పెట్టామండి. 2 కాంపిటీషన్స్, ఒకటి లంగావోణీల కాంపిటీషన్, అలాగే శకుంతల వేషధారణ. తర్వాత 5 హౌసీలు ఉన్నాయండి. Gold housie, silver housie, home appliances housie, green chop housie, తర్వాత కామధేను పట్టు చీరల హౌసీ అండి. ఇలా 5 హౌసీలు పెట్టడం జరిగిందండి. అలాగే లక్కీ డిప్పులు కూడా చాలా ఉన్నాయి. అందరూ కూడా రావచ్చు. ఈ కార్యక్రమాన్ని విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you. ఈ కార్యక్రమానికి సంప్రదించవలసిన నెంబర్లు తవ్వ అరుణకుమారి 9394790019, వర్ష
905
90522766555, అలాగే స్వప్న గారు
94911
94911 38550. ఈ నెంబర్ని మీరు సంప్రదించవచ్చు. అన్ని వేళ మీకు అందుబాటులో ఉంటారు. ఈ ప్రోగ్రామ్ 7th అండి. మా దగ్గర టికెట్స్ ఓన్లీ 6th వరకే ఇవ్వబడుతుంది. టికెట్ కాస్ట్ వచ్చి 500 అండి. రిటర్న్ గిఫ్ట్ కూడా ఉందండి. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా ఏలూరు శాసనసభ్యులు మన బడేటి రాధాకృష్ణ చండి గారు విచ్చేస్తున్నారండి. అలాగే కోనా శ్రీను గారు, అలాగే చలివాది బ్రహ్మయ్య గారు, తర్వాత గొడవల్లి వాసు గారు, నున్నా శ్రీను గారు, మద్దుల పవన్ గారు ఈ కార్యక్రమాన్ని విచ్చేస్తున్నారండి. చక్క రాజా గారు విచ్చేస్తున్నారండి ఈ కార్యక్రమానికి. ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్య మహిళలు మరియు మిగతా వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వచ్చేసి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని సరదాగా గేమ్స్ ఆడుతూ, లక్కీ డిప్పులు పొందుతూ అనేక ప్రైజులు అందుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
ఇంట్లో లేడీస్ అందరూ రోజు కూడా పనులతో విసిగిపోయి చాలా అలసిపోయి ఉంటున్నారు. అందుకని మేము ఎంటర్టైన్మెంట్గా ఈ కార్యక్రమం పెడుతున్నామండి. ఈ కార్యక్రమానికి అందరూ కూడా విచ్చేసి హ్యాపీగా ఎంజాయ్ చేసి, ఎంటర్టైన్మెంట్తో హ్యాపీగా ఎంజాయ్ చేసి, గిఫ్ట్లన్నీ గెలుచుకొని, హౌసీలన్నీ గెలుచుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసి ఇంటికి వెళ్తారని సంతోషిస్తున్నామండి. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేయమని కోరుతున్నాము మహిళలందరినీ. ధన్యవాదములు.
మేము లంగావోణి కాన్సెప్ట్ పెట్టాము. దీంట్లో కూడా అందరూ కూడా పార్టిసిపేషన్ చేసి వాళ్ళు గిఫ్ట్లు తీసుకొని హ్యాపీగా వెళ్ళాల్సిందిగా కోరుచున్నాము. అలాగే శకుంతల వేషధారణ కూడా గిఫ్ట్లు స్పాన్సర్ చేసిన వారు సూర్య జ్యువెలర్స్ వాళ్ళు స్పాన్సరింగ్ చేశారండి. రుక్మిణి సిల్క్స్ వాళ్ళు కూడా స్పాన్సర్ చేశారు. అందుకని అందరూ కూడా ఈ గిఫ్ట్లు తీసుకొని సరదాగా వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
ఇంతటి మంచి కార్యక్రమానికి మాకు స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.